హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవాని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ మహాదేవుడి దయ వల్ల, స్వామి దయ వల్ల మీరందరూ బాగుండాలని కోరుకుంటానండి. నా సబ్స్క్రైబర్ అందరికీ నమస్కారం. నేనైతే వాడపల్లి వచ్చానండి. మొన్న వారం వడ్డీ వారం అన్నాను కదండి, ఆ రోజు తీసాను. మా పూర్ణ నేను వెళ్ళాం కదండి. ఎప్పుడైనా సరే మనం వాడపల్లి వెళ్ళినప్పుడు మన వయసు వాళ్ళతో వెళ్తే బాగుంటుందండి. కాకపోతే సంటి బిడ్డల తల్లులతోనూ, ఒక గర్భిణీ స్త్రీలతోనూ, ముసలి వాళ్ళతోనూ మనం వెళ్ళకూడదు. ఎందుకంటే మనం వెళితే వాళ్ళని ముందు పంపేస్తారండి. మనం కలిసి వెళ్ళినప్పుడు నేను వేరేగా అయిపోవటం, వచ్చిన వాళ్ళు వేరేగా అయిపోవటం జరుగుతుంది. అలాగే 7 వారాలు తిరిగాను కదండి. తిరిగినప్పుడు 7 కేజీలు బియ్యం పట్టుకెళ్దాం అనుకున్నానండి. బరువుకు మొయ్యలేక 7 తవ్వలు పట్టుకెళ్ళానండి. అలాగే 7 దోశలు బియ్యం వాటిల్లో వెయ్యాలి. ఆ పెద్ద పెద్ద గంగాళాలు ఉన్నాయి చూసారా, గోవిందా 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 అనుకుంటూ అలా బియ్యం వెయ్యాలండి. మనకు తోసింది 7 కేజీలైనా పట్టుకెళ్ళచ్చు, 7 కొంచాలైనా పట్టుకెళ్ళచ్చు. మన ఓపిక తగ్గదండి. నా ఓపిక తగ్గదైతే నేను పట్టుకెళ్ళానండి. అలాగే చందనపు స్వరూపుడైన శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామినండి దర్శనం చేసుకుని తర్వాత స్వామి ఇష్టం అండి. కాకపోతే ఈరోజే నాకు, నేను మొన్న నుంచి పెట్టలేదండి, ఈ శనివారం పెడదాం కదా అనేసి నేను అటు ఇటు వెళ్ళడం వల్ల పెట్టలేకపోయాను. వీడియో 3 నిమిషాలే కదండి, పూర్తిగా చూడండి. చూసి వాడపల్లి మీరు ఎవరైనా చూడకపోతే వాడపల్లి చూడండి అంతాను. చాలా కన్నుల పండగగా ఉంటుందండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం, తిరుమల శ్రీవారన్న వాడపల్లి శ్రీవారం అన్న నిత్య కళ్యాణం పచ్చతోరణం అండి. ఎప్పుడూ రద్దీగానే ఉంటుందండి, భోజనానికి కొరువు ఉండదు. అలాగే 7 వారాలు తిరిగాను కదండి. తిరిగి నేనైతే మొక్కు చెల్లించుకున్నానండి. పూజ అయితే చేసుకుంటాను. అప్పుడు వీలుగా ఉంటే నేను వీడియో తీస్తానండి, లేకపోతే లేదు. ఎందుకంటే మా అబ్బాయి కూడా వస్తే వీడియో తీనివ్వడండి. నేను చాలా జాగ్రత్తగా వెళ్ళి నేను వీడియో తీస్తాను, ఎందుకంటే మీకు అందరికీ చూపిందామని. 7 వారాల వెంకన్న దర్శనం మనం అనుకున్న పని చందన స్వరూపుడు కదండి. ఈ గోదావరి కోనసీమలో గోదావరిలో వెలిసిన స్వామి అండి. అందుకు ప్రతి ఒక్కరి కోరిక తీరుతుందండి, ఖచ్చితంగా తీరుతుంది. మనం నమ్మకంతో వెళ్ళాలండి. వాడపల్లిలో అన్ని కూరగాయలు ఏంటంటే అన్నీ చవకగానే ఉంటాయి. అందుకు ఎల్లుల్లిపాయలు ఏంటి, పచ్చిమిరకాయలు, అల్లం అన్నీ వేయించుకున్నానండి. అలాగే మామిడికాయలు అన్నీ కొనుక్కుంటానండి వాడపల్లి వచ్చినప్పుడు కంపల్సరిగా. నిజంగా నేను వాడపల్లి వస్తాను కానండి, అక్కడే సాయంత్రం దాకా 5 దాకా కూర్చుని, దర్శనం అయిపోయినా సరే కూర్చుని అలాగే జనం చూస్తూ కాలక్షేపం చేసేస్తానండి. అంత నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. కంగారు కంగారుగా వెళ్ళి రావాలంటే నాకు ఇష్టం ఉండదండి. పొద్దున్నే బయలుదేరుతున్నా, అక్కడ గుడి దగ్గరే కూర్చుంటానండి. భోజనం చాలా అయితే ఇక్కడ ఏమైందంటే అన్నప్రసాదం కాడ పూర్ణ అయితే చంటి పిల్లతో వచ్చింది కదండి. పూర్ణ అయితే చంటి పిల్లల గురించి ముందు పంపించేశారు, నన్ను వెనకాల వదిలేశారండి. ఈ లోపల మా పిన్నత్తగారు మనవడు వస్తే